సమస్తుడా ఇప్పుడు ఈ విషయాన్ని గురించి ఇక్కడ తెలుసుకుందాము, అర్థం చేసుకుందాం. అది ఏమిటంటే అంటే చాలా చాలామంది కొన్ని సందర్భాలలో ఈ విషయాన్ని గమనించి ఉండవచ్చు. అది ఏమిటంటే సమ్ పీపుల్స్ అంటే ఇక్కడ నేను చెప్పేది ఈ విషయము, అంశము దేని గురించి అంటే ఈ అవగాహన అంటే ఇక్కడ మనం ఈ విషయాన్ని చూసి మనం అవగాహన చేసుకోవాలి. బట్ మనం ఎవరిని మనము I mean harm కానీ అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్తో ఇక్కడ మనం చూడట్లేదు. I mean వాడిలో ఉన్నటువంటి అంటే ఇటువంటి ఇండివిజువాలిటీలో ఉన్నటువంటి ఒక బ్యాడ్ అంటే ఒక ఈగోస్టిక్ are ఒక అహంకారపు ఆ యొక్క అహంకారపూరితమైనటువంటి ఆ యొక్క స్టేటస్ని మనం ఇక్కడ చెప్పుకోవడము, ఆ స్టేటస్ని మనం జస్ట్ అట్లా లీవ్ it అని వదిలేదు. బట్ ఆ వ్యక్తిని మనము ఏం చేయట్లేదు. ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఇటువంటి ఒక స్టేటస్ని, సో ఆ స్టేటస్ ఏంటో నేను ఇక్కడ తెలియజేస్తాను. అంటే మనందరికీ ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ కూడా ఏదో ఒక సందర్భం ఎందు, ఏదో ఒక కాలం ఎందు ఎటువంటి విషయాన్ని అబ్జర్వేషన్ చేయవచ్చు. అంటే ఇతరుల నుంచి, ఇతరులు అంటే వ్యక్తిగతం ఇతరుల నుంచి, అండ్ సేమ్ ఆ ఇతరులు ఇతర వ్యక్తిగతాల నుంచి, అంటే ఒకరు ఇతరుల నుంచి, ఇంకొకరు ఇతర వ్యక్తుల నుంచి, అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో చోట ఏదో ఒక సందర్భం ఎందు, సమయం ఎందు ఇటువంటి సిచ్యువేషన్ అబ్జర్వేషన్ చేయవచ్చు, ఇది ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు అని ఇక్కడ దీని యొక్క అంటే అది ఎక్స్పీరియన్స్ చేయవచ్చు, దాన్ని పరిశీలన చేసి ఉంటారు, చూసి ఉంటారు, చూసి ఉండటం అనేది జరుగుతుంది, జరిగి ఉండవచ్చు. సో అందుకై ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకునేటటువంటి ఈ అంశము సో దీనికి సంబంధించినటువంటి అనమాట. సో మనం ఇక్కడ దీన్ని ఇప్పుడు అర్థం చేసుకోవాలి. అంటే ఎటువంటి విషయాన్ని మనం అర్థం చేసి ఉండవచ్చు ఇక్కడ చెప్పడం జరిగిందో ఆ విషయాన్ని ఇక్కడ చూద్దాము. దానికి సంబంధించినటువంటి వర్ణన ఇది. సో అది ఏంటంటే, అంటే నేను చూసినప్పుడు చాలా, నేను చూసి నేను ఎక్కడి నుంచి చెప్తున్నాను అనమాట. అందరూ కూడా ప్రతి ఒక్క individuality ఇది కూడా దీన్ని ఎక్స్పీరియన్స్ చేశారా లేదా అనేది కూడా ఎవరికి వారు చూసుకోవాల్సింది. యా, అయితే అది ఏమిటంటే, ఈ మధ్యకాలంలో నేను చూసిన అనమాట. ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు నాకంటే నాకు కొంత అర్థమైంది. అంటే ఇతరుల ఐడియాలజీ అంటే వాళ్ళ యొక్క మాట అనేది ఎట్లుంటుంది, వాళ్ళ యొక్క ప్రవర్తన బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే మనిషిని బట్టి ఒక మనిషి దగ్గర అండ్ ఇంకొక మనిషి దగ్గర వాళ్ళ యొక్క స్థితి అనేది ఎలా చేంజ్ అవుతుంది అనేది నాకైతే అది అనుభవం అయిందని అనుభవం అనేది జరిగింది. నాకైతే అది అర్థమైందండి. అర్థం అవ్వడం జరిగింది. ఏంటి అంటే అంటే మనం చూస్తూ ఉంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఏదో గొప్ప, I mean మనం అనుకుంటాం కదా, గొప్ప అంటే ఈ స్టడీస్కి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ బీటెక్ చేసిండు, ఇంజనీరింగ్ చేసిండు, తర్వాత ఐఐటి చేసిండు, తర్వాత డాక్టరేట్ చేసిండు. ఇలా అంటే మనం ప్రపంచ భాషలో ప్రపంచంలో ఏదైతే ఉన్నతంగా అది అంటే ఉన్నతమైనటువంటి భావనతో అది సాగబడుతుందో ఉందో, సో అటువంటి అంశాన్ని, అటువంటి క్వాలిఫికేషన్స్ని, అటువంటి విద్యను అభ్యసించినటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో నాకు అర్థమవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక పర్సన్ని నేను అడిగాను అనమాట. అరే బ్రదరు, ఈ అంటే రెండో ప్రపంచ యుద్ధము ఎలా జరిగింది, ఎలా అయింది, అండ్ ఇంకా డిఎన్ఏ అంటే ఏంటి, ఇంకా కొన్ని రకాల ఈ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విద్య అంటే ఏంటి, పవర్ అంటే ఏంటి, పాలిటిక్స్కి సంబంధించినటువంటి విషయాలు అడగడం అనేది జరిగింది. ఎందుకంటే because నాకు అది తెలియదు, అంటే నాకు అర్థమైంది. బట్ దాని ఇంకా అంటే విద్యను అంటే ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి ఇంకా మన తోటి వ్యక్తులతో ఆ యొక్క విషయాన్ని చర్చించి దాంట్లో ఉన్నటువంటి అంటే దానికి సంబంధించినటువంటి ఇంకా సమాచారాన్ని మనము తెలుసుకుందామని ఆ వ్యక్తిని ప్రశ్నించడం అనేది, అడగడం అనేది జరిగింది. అప్పుడు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి, అప్పుడు ఆ వ్యక్తులు నాకు అహంకారం అనేది అక్కడ, అంటే అతనిలో ఒక అహంకారం అనేది ఉంది అని నాకు అక్కడ అర్థమవడం జరిగింది. జస్ట్ అంటే ఆ యొక్క స్టేటస్ని నేను అక్కడ అబ్జర్వేషన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఉన్నత అంటే ఎవరైతే హై క్వాలిఫికేషన్ అంటే చదివి ఉంటారో వాళ్ళు అంటే ఎవరైతే అంటే అటువంటి వ్యక్తులు ఎవరితో మాట్లాడతారంటే ఎవరికి ఎటువంటి డౌట్స్ని, ప్రశ్నల్ని అంటే సమాధానాన్ని వాళ్ళు అందిస్తారంటే సేమ్ అటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వ్యక్తులైతే వాళ్ళు మాట్లాడటానికి మొగ్గు చూపుతారు అనమాట. అంటే వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడతారు, ముందుకెళ్తారు, ఏదైనా అందిస్తారనమాట. అదే నార్మల్ పర్సన్. నార్మల్ పర్సన్ అంటే I mean compare to అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ నార్మల్ పర్సన్ అది, అంటే ప్రపంచ భాషలో అది నార్మల్ పర్సన్. ఇక్కడ ఎవరు కూడా నార్మల్ కాదబ్బా, అది కూడా చెప్తున్నాను. So everybody, we are all same, we are all equal. కాకపోతే అందరి మన యొక్క జీవనాన్ని మనము మన జీవనాన్ని అంటే మన జీవనాన్ని సుఖప్రదముగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా అర్థవంతముగా ముందుకు సాగడానికి, కదలడానికి మనకు మనమే మనకు మనమే ఒక తరహా విధానాలను, అంటే జీవనానికి, అంటే జీవనం గుడ్గా సాగేందుకు ఒక తరహా జీవన విధానాలను మనకు మనమే, అంటే మానవ జాతి మనకు మనమే రచించుకోవడము, సృష్టి చేసుకోవడం అనేది జరిగింది. ఒక గ్రంథమును రచించడము జరిగింది. సో తదనుగుణంగా ప్రతి ఒక్క వ్యక్తిగతము ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా సాగాలి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే తన నుంచి ఇతర వ్యక్తికి డిస్టర్బెన్స్ లేకుండా. సో ఈ విధంగా ఒక రక్షణకై, ఒక గుడ్ సమాజానికై, అంటే గుడ్, I mean ఏ విధంగా గుడ్గా సాగేందుకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, హాని లేకుండా, ఎవరి పనితో వాళ్ళు సాగేందుకు, జీవన అవసరాలు అందరికీ అందేందుకు ఉన్నటువంటి మన సమస్తపు సంపద సరిగ్గా దాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరికి అది అందేట్టు అందేట్టు అందేలా అందేలా అందేట్టు అందేలా, what we called ఇంకా అందేట్టు అందేలా ఈ విధంగా జీవన ఒడవడికకు సంబంధించినటువంటి మొత్తం ఈ జీవన అడికకు సంబంధించినటువంటి కావలసినటువంటి ఉండవలసినటువంటి ఆ విషయాలను మనము గ్రహించి, ఉన్నటువంటి విద్యతో గ్రహించి అర్థం చేసుకొని అక్కడి నుంచి ఆ విధంగా ఉండేందుకు సాగేందుకు కావాల్సినటువంటి ఉండవలసినటువంటి ఒక తీరును, ఒక విధానాన్ని ఏర్పాటు చేయడము, సృష్టి చేయడము, సృష్టి అవ్వడం అనేది జరిగింది. సో అదే ప్రపంచము, వ్యవస్థ, దేశాలు, మానవ వ్యవస్థ, రైట్, గ్రంథ సృష్టి అని కూడా చెప్పవచ్చు. సో ఇది అంటే దీని గురించి కూడా ఇక్కడ కొంతవరకు మనం ఈ టాపిక్ని కూడా మనం కొంతవరకు మనం చర్చించడం, అర్థం చేసుకోవడం జరుగుతుంది, ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. Right, coming back to మనం మళ్ళీ మన యొక్క పాయింట్లోకి మనం వెళ్తే, ఇది మన ప్రపంచ భాషలో ఇప్పుడు సృష్టి అయినటువంటి ఈ సృష్టి జరిగినటువంటి ఈ మన ప్రపంచ వ్యవస్థలో ఎన్నో సృష్టి అయిందన్నమాట. మన జీవన నడవడిక సుఖముగా అర్థవంతంగా సాగడానికి అవసరమైనటువంటి జీవన సంబంధాలను, అవసరమైనటువంటి కావాల్సిన జీవన సంబంధాలు సృష్టి చేయడం జరిగింది. ఇందులో చూసుకుంటే డబ్బు అవ్వచ్చు, హాస్పిటల్స్, విద్య అవ్వచ్చు, వైద్యం అవ్వచ్చు, పాలిటిక్స్ అవ్వచ్చు, మంచి ఆహారము, గృహాలు, బంగ్లాలు. అంటే ఈ విధంగా మన యొక్క వ్యవస్థ సృష్టి నిర్మాణం అనేది జరిగింది. సో ఈ వ్యవస్థ అనేది అనేక అంశాలతో, అనేక అంశాలు కలిగి అనేక జీవన సంబంధాల విషయాల కలయికతో ఫామ్ అయి ఉంది. దీన్ని మనం సరిగ్గా మళ్ళీ అర్థం చేసుకోవాలి. సో దీని గురించి మళ్ళీ మనం ఇంకొక టాపిక్లో కూడా మళ్ళీ చర్చించుకుందాం, మాట్లాడదాం. దానికంటే ముందు చెప్పుకుంటున్నటువంటి పాయింట్ పాయింట్ తెలుసుకోవడం. అంటే మనుషులు ఈ విధంగా ఉంటారన్నమాట. అంటే వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఎటువంటి విధంగా వాళ్ళు ఎటువంటి విషయాన్ని వాళ్ళకి చేస్తారు, ఇది మాత్రమే జరగాలి. సో ఇటువంటి వ్యక్తులు అలాంటి మనం కానీ సో వాళ్ళ వాళ్ళ మైండ్లో ఈ విషయాలు కూడా వాళ్ళ వాళ్ళ మైండ్లో ఇటువంటి విషయాలు కూడా వాళ్ళకు తట్టకూడదు, రాకూడదు. అటువంటి వే నాకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే నాకు నార్మల్గా నేను అర్థం చేసుకుని చూసినప్పుడు అతను ఎవరైతే ఆ వ్యక్తి చెప్పినటువంటి సమాధానం, అతను ఇచ్చినటువంటి విధానం చూసినప్పుడు నాకు అర్థమైనటువంటి, అప్పుడు అతను ఇచ్చినటువంటి మాటలకి నేను అర్థం చేసుకుని ఉంది అర్థం చేసుకుని చెప్తున్నటువంటి మాటలు ఇవి, విషయం ఇది. అందరూ కూడా అసలు ఫ్రీగా మాట్లాడరు మన మీద. ఏదైనా డౌట్ వస్తే డౌట్ నీకు ఎందుకు, డౌట్ నీకు రాకూడదు, నీ పని వేరు కదా, నీ జీవితం అంటే నువ్వు ఎటువంటి పని చేస్తే నీకు అటువంటి విషయాలే అడగాలి. అండ్ సేమ్ ఇప్పుడు ఎవరైతే ఇంజనీరింగ్ చేస్తున్నాడో ఆ ఇంజనీరింగ్ వాడికి అటువంటి విషయం అడగాలి. అంటే వాడే అతనికి, I mean ఇక్కడ చెప్పేటటువంటి పాయింట్ మన సరిగ్గా దీన్ని కన్వే చేస్తున్నామా లేదా కూడా అర్థం కావట్లేదు, బట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంటే మనుషులు ఈ విధంగా కూడా ఉంటారనమాట. ఉన్నటువంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏ అనే పర్సన్కి ఒక విషయాన్ని గురించి తెలుసుకోవాలని అనిపించింది. అప్పుడు అతను సి అనే పర్సన్, ఆ సి అనే పర్సను కొంచెం విద్యాపరంగా అతను ఉన్నతంగా, అంటే I mean మనం ఏదైతే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఈ విద్య ఉందో అక్కడ అతనికి కొంత జ్ఞానం ఉంది, ఎందుకంటే అతను విద్యను అభ్యసించింది కాబట్టి. సో అతన్ని తెలుసుకోవాలని ఏ అనే పర్సన్ అనుకున్నాడు. ఏ అనే పర్సన్కి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఇది ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ విద్య అంటే ఏంది, వెదరు అని అడిగితే ఆలోచించడం జరుగుతుంది అటు నుంచి. తర్వాత మళ్ళీ పాలిటిక్స్ అంటే ఏంది భయ్యా, ఎట్లా ఈ వ్యవస్థ అనేది ఎట్లా ఏర్పడింది, ఉన్నటువంటి రాజ్యాంగం ఏంటి, చట్టాలు ఏంటి అంటే సగం సగంగా చెప్పడం అనమాట. ఏదో కొంచెం అహంకారపూరితంగా, అంటే ఇక్కడ ఏ అనే పర్సన్ అంతగా చదువుకోలేదు, అంటే I mean అతనితో ఈక్వాలిటీ కాదు కదా ఎడ్యుకేషన్ పరంగా, కాబట్టి ఇతనితో చర్చించినా కూడా వేస్ట్. అంటే ఇటువంటి ఒక నెగిటివ్ భావన అనేది ఆపోజిట్ వ్యక్తిలో ఉండడం అనేది ఇక్కడ గమనించడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. సో అంటే ఇలా ఇటువంటి స్టేటస్ కూడా ఉంటుందా మనుషులలో అనేది నాకు ఇక్కడ మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి సమస్య కూడా ఉంటుంది.
అంటే ఎటువంటి ఒక అజ్ఞానంగా ఉన్నటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి అంటే అహంకారంగా ఉన్నటువంటి అంటే అహంకారపూరితమైనటువంటి అంటే ఇటువంటి వ్యక్తుల ముందు ఉంటుంది. సో నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఫైనల్లీ ఎటువంటి వ్యక్తుల్ని మనమేమి దూషించడం లేదు, ఏం చెప్పటం లేదు. బట్ కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా ఏదైనా మనము అంటే అతనికి ఏదైనా తెలుసుకోవాలనిపించింది ఉంటే షేర్ చేసుకోవాలని తెలుసుకోవాలని అంటే ఏ వ్యక్తికైనా సరే ఇప్పుడు అన్నీ తెలియవు. సో అప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి తోటి ఇండివిజువాలిటీ ఇక్కడ పంచుకోవడము తెలుసుకోవడము అనేది జరుగుతుంది. అక్కడ ఆ అవతల ఉన్నటువంటి ఇండివిజువాలిటీ తోటి ఇండివిజువాలిటీ కూడా దాన్ని సహకరించకపోతే, అందించకపోతే అప్పుడు దానికి అక్కడ కూడా అంటే ఈ యొక్క కేవలం I mean పంచుకోవడానికి కూడా అక్కడ ఇబ్బందిగా అనిపిస్తే, ఇబ్బందిగా ఉన్నప్పుడు సో వాళ్ళతో అటువంటి అంటే అటువంటి నడవడికకు, అటువంటి జీవనానికి అర్థం లేదు. అటువంటి వ్యక్తులతో, అటువంటి వ్యక్తుల విద్యకు వాళ్ళకి వాళ్ళు ఎంత ఉన్నతమైనటువంటి విద్యావంతులైన దానికి అర్థం లేదు అనేది మన యొక్క అండర్స్టాండింగ్ సమస్యడా. సో నువ్వు మనిషిని బట్టి అంటే మనిషిని బట్టి కూడా కాదు, మనిషిని బట్టి ఎస్ నువ్వు షేర్ జ్ఞానాన్ని షేర్ చేసుకోవాలనుకున్నా, సమాచారాన్ని షేర్ చేసి పంచుకోవాలనుకున్నా కూడా నీకు అక్కడ అహంకారం వస్తుందంటే దానికన్నా అజ్ఞానం అనేది ఇంకా లేదబ్బా. సో ఈ విధమైనటువంటి విషయం మనందరం ఏదో ఒక చోట ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. సో ఈ విషయం యొక్క సారం ఏమిటంటే, చివరిగా మనం అర్థం చేసుకోవాల్సినది ఏమిటంటే, అంటే వ్యక్తుల యొక్క అహంకారము ఏ దిశలో ఉంటుందో అనేది మనము అర్థం, అంటే వ్యక్తిలో ఉన్నటువంటి అహంకారము అన్ని దిక్కులలో ఉంటుందండి. మనం అన్నాము, డబ్బు అడిగితేనే, అంటే డబ్బు అడుగుతామని, I mean whatever call, అంటే అతనికంటే అతనికి నేను ఏదైనా ఇవ్వకూడదు, షేరింగ్ చేయకూడదు. అంటే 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 వ్యక్తుల యొక్క అహంకారము అంటే individuality ఎందు ఉన్నటువంటి అహంకారాన్ని మనము అర్థం చేసుకోవచ్చు అని దీని యొక్క సారము. అంటే అది ఏ రకంగా ఉంటుంది, ఎటువంటి విషయాలు ఎందు, అంటే ఏ తరహా విషయాలు ఎందు ఉంటుందంటే అన్ని తరహా విషయాలు ఎందు కూడా ఉంటుంది అది. అంటే అహంకారం అనేది, అంటే అహంకారంతో ఉన్నటువంటి వ్యక్తిలో అన్ని దిక్కులలో ఈగోయిస్టిక్ అనేది, అంటే పంచకపోవడం నేచర్ అనేది అది ఒక విషయం ఎందుకు కాకుండా అన్ని విషయాల ఎందు ఉంటుంది. అంటే ఎటువంటి nature, I mean egoistic person is always egoistic person. ఒక అహంకార పర్సన్ ఆల్వేస్ అతను అహంకారంగా ఉంటాడు అన్ని విషయాల పట్ల. ఓకే, ఉండండి ఈ స్టేటస్తో. బట్ ఇటువంటి ఫైనల్లీ అతన్ని మనము దూషించడం లేదు, ఏం చెప్పట్లేదు భయ్యా. బట్ ఈ విధమైనటువంటి నడవడికకు, ఈ విధమైనటువంటి ఈ విద్యకు అర్థం లేదు, అంతేనా? అర్థం లేదు అనేది గమనించండి. That's it. So finally మన యొక్క జీవన సంబంధాలను మన యొక్క జీవన సంబంధాలను, మన యొక్క ఆనందాన్ని మనమే అర్థం చేసుకుందాము, తెలుసుకుందాము, దర్శిద్దాం. ఎవరికి వారికి ప్రతి ఒక్క individuality అంటారు. అంటే కొన్ని కొన్ని ఏ విధంగా ఉండవచ్చు, అలానే అన్ని అలా ఉండవు. ఈ అయిపోయింది, ఈ క్యారెక్టర్ని తీసేయడం దాన్ని తీసేసి మిగతా అంశాలు మిగతాగా అతను is good, ఈ స్టేటస్తో ఎటువంటి స్టేటస్ అతనిలో ఆవహించి ఉంది కాబట్టి దాన్ని తీసేసి ఇంకా మనకి అతను ఏ మేరకు ఎటువంటి వ్యక్తులు ఏ మేరకు ఉపయోగకరంగా మనకు సహకరిస్తారో, అలాగే మనం వాళ్ళకి సహకరిస్తామో అక్కడ సహకరిద్దాము, ఆ విధంగా పంచుకుందాము. అంతే, మిగతాదంతా చూడదు. రైట్ సమస్తుడా. సో ఇది మళ్ళీ తిరిగి మళ్ళీ పంచుకుందాం, మళ్ళీ కలుద్దాం. ఓకే.